సింతామాను చిలకల బావి మల్లోకి వరి కోతుంది వస్తావే మేరవనమ్మా. సింతామాను చిలకల బావి మల్లోకి వరి కోతుంది వస్తావే మేరవనమ్మా. కోత ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నా ఈ పొద్దు, కోత ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నా ఈ పొద్దు, నువ్వు వస్తానంటే ఎదురుగా వస్తా రవనమ్మో, నువ్వు రాలేదంటే బాయిల పడతా రవనమ్మా. సింతామాను సిలకల బావి మల్లోకి వరి కోతుంది వస్తావే మేరవనమ్మా, వరి కోతుంది వస్తావే మేరవనమ్మా. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మన తెలంగాణ జానపదం మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను వెలికితీసే ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు ఒక మంచి సింగర్ని పట్టుకొచ్చినాం. మరి మట్టి గొంతు, మంచి ఫోక్ ఫ్లేవర్ ఉంటుంది. మరి ఎవరికి తెలియని పర్సన్ అయితే కాదు, అందరికీ తెలిసిన పర్సన్. సో మనం హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే చాలా వరకు అన్నం చూస్తే గుర్తుపట్టేస్తారు. సో ఆలస్యం ఎందుకు, narsing అన్ననైతే తీసుకొచ్చిన ఈరోజు. అన్న మొత్తం బయట ప్రోగ్రాంల దగ్గరనే పాటలు పాడుతుండు, మరి మన స్టూడియోలో ఎందుకు పాడాడు అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన. అన్న లైఫ్ ఏంది, అన్న పాటలు ఎట్లా పాడతాడు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నని పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నారు?
నమస్తే అన్న. అన్న బాగున్నా అన్న, సూపర్.
నువ్వు బాగున్నావు అని తెలియాలంటే ఒక మంచి పాటతో షురు చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సాంగ్ మా దశరథ్ ప్యాడ్ బ్యాండ్ సాంగ్, అది రిక్షా మే బయట అని ఉంటుందన్న.
అవును,
అది దాంతోపాటు నేను ఆ పాటతో స్టార్ట్ చేస్తాను. హే రిక్షా మే బయటో ఎక్కడకు జానా, రూపాయికే తాగు అల్పా మే పౌనా, చూసుకో చూసుకో గానా బజానా, చూసుకో చూసుకో గానా బజానా, శర్మా కే ఆ జానా, ముజే శర్మా కే ఆ జానా. ఇది దశరథ్ ప్యాడ్ బ్యాండ్, మా బాబూజీ నగర్ బ్యాండ్. ఇది దశరథ్ ప్యాడ్ బ్యాండ్, మన బాబూజీ నగర్ బ్యాండ్. ఈ పాట చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. ఎక్కడ పోయినా నన్ను ఆర్కెస్ట్రా చేసినా కూడా స్టేజ్ పైన ఈ పాట కంపల్సరీ పాడమని అందరు చాలామంది మా ఫ్యాన్స్ అడుగుతుంటారు. ఇది కంపల్సరీ పాడతాను నేను ఎక్కడ పోయినా. ఇది నాది స్టోరీ. నేను ఎట్లా అంటే నేను చిన్నప్పటి చాలా కష్టపడ్డా. కష్టపడి కష్టపడి నేను చదువుకుంటా, నేను స్కూల్ చదువుకుంటేనే పని చేసుకుంటా పని చేసుకుంటా అయ్యప్ప మాల వేసినాను నేను ఫస్ట్. అయ్యప్ప మాల వేసినప్పుడు వచ్చి మనకి ఈ రూట్ దొరికిందన్న నాకు.
Okay, super.
Main plus ఏంటంటే మనకు అయ్య నాకు అయ్యప్ప మాల ప్లస్. అయ్యప్ప మాల వేసిన వల్ల వేసినందుకు నేను ఈరోజు మేము కూడా కూర్చొని మాట్లాడుతున్నాం. లేకపోతే ఈ పాటికి మనం ఉండేవాళ్ళం కాదు. అట్లా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మా నాన్న ఫస్ట్ డప్పు ప్లేయర్, మా నాన్న డప్పు ప్లేయర్, మాది ఎస్సీ అన్న.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది? టపిస్ట్.
మా నాన్న డప్పు ప్లేయరు. డప్పు వాయించుకుంటూ వాయించుకుంటా మా నాన్న అట్లా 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 మేము మా ఇంట్లో ఫస్ట్ అయ్యప్ప మాల వేసింది నేనే, సింగర్ కూడా నేనే. ఇప్పుడు మా అబ్బాయి మా అబ్బాయి నా నా ఎంబడ డ్రమ్స్ వాయిస్తాడు.
ఓ సూపర్.
నా ఆర్కెస్ట్రాలో మొత్తం వాడు కంపల్సరీ ఉంటాడు మా అబ్బాయి. మా నాన్నది అంటారు కదా, నాన్న శాలి పడుతుంది అని చెప్పేసి, తాతది వంశపరంపరంగా ఆ శాలి మా అబ్బాయికి పడ్డది.
అవును అవును, వంశపారపర్యంగా వచ్చు.
నా సింగింగ్ వచ్చేసి ఎవరు పడలేదు, మా మా నాన్న శాలి మా అబ్బాయికి పడ్డది. ఇప్పుడు మా అబ్బాయి ఏంటంటే డ్రమ్మర్. నా ప్రతి ప్రోగ్రాంలో ప్రతి అయ్యప్ప భజనలో కంపల్సరీ ఉంటాడు.
మీరు అయ్యప్ప మాల వేసుకున్న తర్వాతనే మీకు ఈ రూట్ దొరికిందని చెప్పారు కదా.
ఈ రూట్ దొరికిందన్న మాకు.
మరి మీరు అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు అయ్యప్ప స్వామి పాటలే పాడుకుంటారు. ఇది కూడా అయ్యప్ప సీజనే కాబట్టి ఒక మంచి అయ్యప్ప పాటతో సురువు చేసుకుందాం.
హరే పొద్దు తిరుగుడు పువ్వు ఓలే బొద్దుగున్నాడే స్వామి అయ్యప్ప, మన తండ్రి అయ్యప్ప, ఆ నిండు పున్నమి వెన్నెల ఓలే సక్కంగున్నాడే తండ్రి అయ్యప్ప, మన స్వామి అయ్యప్ప.
మీ రింగ్ టోన్ కూడా ఇదే ఉన్నట్టుంది అనుకుంటాను.
ఆ రింగ్ టోన్ ఏదో ఉంటాను,
అంటే లైఫ్ మార్చేసిన అయ్యప్పదే రింగ్ టోన్ పెట్టేసుకున్నారు. ఇంకా ఏ పాటతోనైతే టర్న్ అయిందో ఆ పాటనే రింగ్ టోన్గా పెట్టుకున్నారు.
రింగ్ టోన్ రింగ్ టోన్ పెట్టేసుకు అవును అవును రింగ్ టోన్ పెట్టేసుకున్నా ఇదే. ఎనీ టైం ఆయన తలవని రోజు ఉండదు. నేను ఇప్పుడు మా గురుస్వామి నాకు ఎవరైతే మాల వేయించారో ఆయన కూడా చాలా ఫేమస్ మనిషి. నాతో పాటే అంటే మా బస్తీల్లో ఉంటాడు మా దగ్గరనే. ఆయన వేయించినందుకు నేను ఈరోజు ఇట్లున్నాను. నాకు పాట నేర్పించింది రాజు అని ఉంటాడు, సింగర్ రాజు అని, నా గురువు ఆయన.
ఓకే.
అంటే సింగింగ్లో ఆయన మాల వేయించింది narsing గురుస్వామి అని ఉంటాడు ఆయన. సింగింగ్ నేర్పించింది మొత్తం మా రాజు గురుస్వామి అని ఒక ఆయన ఉంటాడు, ఆయన నేర్పించింది మొత్తం. ఆయన మెల్లమెల్ల భజన్స్ తీసుకుపోయి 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 ఇప్పుడు నేను సిటీలో టోటల్ హైదరాబాద్ సికింద్రాబాద్లో ట్రెండింగ్లో ఉన్నా ఇప్పుడు ఆయన దయ వల్ల, అంటే మా రాజు దయ వల్ల.
అవును.
సింగర్ రాజు అని ఉంటాడు, ఆయన నా గురువు. ఆయన కూడా నంబర్ ఆఫ్, ఆయన ఒక గురువు, ఆయన కూడా నాకు సింగింగ్లో గురువు. ఆయన మాల వేయించింది మా narsing గురుస్వామి
ఓకే, ఇప్పుడు ఇంకో మంచి ఊపున్న సాంగ్, మంచిగా ఇప్పుడు ప్యాడ్ బ్యాండ్ దగ్గర దుంకుతారు చూడు, నువ్వు పాట పాడితే అట్లాంటి పాట ఒకటి మంచిగా.
అన్న అన్న ఓకేనా? ఏ లంబా లంబా కమ్మ మీద జంబాలకిడి కంబాలంట, లంబా లంబా కమ్మ మీద లంబాలకిడి కంబాలంట, రంబలాంటి చిన్నదానివే ఓ ఈ రమ్మ నల్ల నాగు నడకదానివే, రంబలాంటి చిన్నదానివే ఓ ఈ రమ్మ నల్ల నాగు నడకదానివే, బలబల బంగారి ఒళ్ళు ముచ్చము నీ ముందు పళ్ళు, బలబల బంగారి ఒళ్ళు ముచ్చము నీ ముందు పళ్ళు, ఒళ్ళు మీద మనసు మల్లెని ఓ ఈ రమ్మ పల్లని పసందు చేస్తేనే, ఒళ్ళు మీద మనసు మల్లెని ఓ ఈ రమ్మ పల్లని పసందు చేస్తేనే, ఇది ట్రెండింగ్ సాంగ్, ఇది కూడా చాలా ఫుల్ నడుస్తుంది అన్న. ఇన్ని పాటలు పాడుతున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లైమేట్ అన్న, క్లైమేట్ అన్న ఈ పాటలు ఆయన తీయకపోయింటే మేము పాడేవాళ్ళం కాదు ఈరోజు.
ఓకే.
ఈ రిక్షా బయట కూడా ఆయన రాసిందే, ఆయన వాడిందే. ప్లస్ ఈ లంబా లంబా కమ్మ మీద కూడా ఆయన వాడిందే. టోటల్ క్లైమేట్ అన్న తీన్మార్ టోటల్ తెలంగాణలోనే తీన్మార్ సృష్టికర్ సృష్టికర్త ఆయన క్లైమేట్ అన్న.
ఇప్పుడు మీరు ఈ సింగింగ్ ఫీల్డ్కి రాకముందు ఏం చేసేటోళ్ళు?
నేను హార్డ్వేర్లో చేసింటాను.
హార్డ్వేర్లో చేసేటోళ్ళు.
హార్డ్వేర్ హార్డ్వేర్ జాబ్ ఫస్ట్ నాది. అంటే జాబ్ చేసుకుంటా కూడా నేను ప్రోగ్రాంలు చేస్తుండే, ఆర్కెస్ట్రాలు పోతుండే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఫీల్డ్కి వచ్చి?
నేను ఫీల్డ్లోకి వచ్చాను eighteen years.
Eighteen years, super.
Eighteen years sixteen years hardware. Eight ఆ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడైతే అయ్యప్పమాల వేసిన వేసిన ఫస్ట్ టైం కన్యాస్వామిమాల సెకండ్ కత్తిసామ నుంచి నేను స్టార్ట్ చేసిన పాటలు పాడటం. అప్పటి నుంచి వర్క్ చేసుకుంటా, ఇక్కడ అయ్యప్పమాల వేసుకొని, ఇక్కడ జాబ్ చేసుకుంటా, ఇక్కడ పాటలు పాడుకుంటా, మళ్ళీ ఆర్కెస్ట్రాలు, పెళ్లి పాటలు, పెళ్లి ప్రోగ్రామ్స్. అడవిలో ఉన్న దేవా అయ్యప్ప మణికంఠ నీవు రావా, అడవిలో ఉన్న దేవా అయ్యప్ప మణికంఠ నీవు రావా, హరిహరుల పుత్రుడవయ్యో అయ్యప్ప పందాల రాజకుమారా, అడవిలో పుట్టిన అయ్యప్ప స్వామి హరిహర పుత్రుడవు అయ్యప్ప స్వామి, అడవిలో పుట్టిన అయ్యప్ప స్వామి హరిహర పుత్రుడవు అయ్యప్ప స్వామి, మా స్వామి అయ్యప్ప మా స్వామి అయ్యప్ప మమ్మేల రావయ్య, పరుగు పరుగున రావా అయ్యప్ప పందాల రాజకుమారా. ఇది చాలా ఫుల్ నడుస్తుంది అన్న పాట ఇది. ఇంకోటి స్టార్టింగు శబరి కొండపై వెలసిన అయ్యప్ప మా అండా దండ నీవేనయ్యా, శబరిగిరిపై వెలిసినవయ్యా పూలు పండ్లు నీకేనయ్యా. ఇది ఒక సాంగ్, ఇది కూడా చాలా బాగుంటుంది
మీరు అయ్యప్ప సాంగుల కంటే, ఈ భజన సాంగుల కంటే కూడా ఎక్కువగా మీరు వాడేది బోనాలు అప్పుడు చాలా ప్లేస్లలో కనిపిస్తూ ఉంటారు.
అన్న. అది అవును అవునన్న.
చాలామంది మీరు పాట పాడుతుంటే ఎగురుతూ ఉంటారు, దుంకుతూ ఉంటారు. అప్పుడు బోనాలప్పుడు అమ్మవారి గురించి ఒక పాట పాడతారు, అంటే చాలా రకాల పాటలు పాడతారు. ఇప్పుడు ఒక పాట మనోళ్ళ కోసం.
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా ఓయమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, పోయినాడు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకుంటా, కొడుకు బిడ్డని సేజోడబోనం చేస్తానే, పోయినేడు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకుంటా, కొడుకు బిడ్డని సేజోడబోనం చేస్తానే, ముత్యంలాంటి నాకో ఆడపిల్లనిచ్చినావు ఎల్లమ్మో, ఓ పోషమ్మో ఓ దుర్గమ్మో, అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా. ఈ సాంగ్ స్పెషల్గా మనం ప్యాడ్ బ్యాండ్ ఎప్పుడైతే పలారం మండి నుంచి మొత్తం తిరిగి మాకలం గుడికి దగ్గరికి వెళ్ళగానే ఈ పాట పాడిస్తారు నాతో కంపల్సరీగా.
సికింద్రాబాద్లో.
ఉజ్జయిని మాకల దగ్గర ఈ పాట హండ్రెడ్ పర్సెంట్ వాయిస్తారు పూర్వలంతా. దాంట్లో ఏంటంటే అందరి చేతులు పైకెత్తాలని చెప్పేసి ఒక వర్డ్ ఉంటుంది నాది. అందరి చేతులు పైకి లేపాల భక్తున్న వాళ్ళని చెప్పేసి టెంపుల్ దగ్గర పోగానే చేతులు లేపించి సఫలు కొట్టించి ఆడిపిస్తాను దాన్ని.
అవును.
అది చాలా ట్రెండ్ అన్న, అది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓ సూపర్.
చాలా వీడియోస్లలో కూడా ఉంది అది.
ఇప్పుడు బోనాల పండుగకి ఎక్కువగా జనాలు ఏ పాట పాడించుకుంటారు మీతోని?
సన్న సన్న వాన అని ఒకటి ఉంటుంది.
బోనాల సన్న సన్న ఒక్కసారి పాడండి.
సన్న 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 వాన సన్న సన్న వాన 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 గురిసే బోనమంతా దడిసే, సన్న సన్న వాన గురిసే వానలో నా బోనం దడిసే, సన్న సన్న వాన గురిసే వానలో నా బోనం దడిసే, సిత్తాడి వానలో అబ్బా సిత్తాడి వానలో సిందేసి అడంగా తడిసి ముద్దైపోయి నవ్వుతూ ఉండంగా. అరే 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 ఇది స్టాప్ చేసి అందరు చేతులు పైకెత్తాలని చెప్పి పైకి ఎత్తిపించి అరే ఆడాలి బిందాసు ఆట, అరే పాడాలి తీనువారు పాట. ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది కూడా వాడించుకుంటారు చాలామంది. అంటే క్లైమేట్ అన్నా పాడినందుకు మేము ఈ పాటలన్నీ వాడుతుంటాం. అంటే నన్ను ఎట్లా చూస్తారంటే కొంతమంది సెకండ్ క్లైమేట్ అనే ఫీల్లో చూస్తుంటారు నేను పాడుతుంటే. అంటే పెద్ద మాట కాదు, అందరూ అదే అంటారు, అన్న మీరు క్లైమేట్ అన్న స్టైల్లో వాడతారు అంటే మన పబ్లిక్ జోష్ తెప్పిస్తారన్న, ఎంతో బోర్ ఫీల్ ఉండదు మీ ప్రోగ్రామ్స్, మీ దశరథ్ ప్యాడ్ బ్యాండ్ కానీ ప్లస్ ఆర్కెస్ట్రాస్ కానీ అయ్యప్ప భజన కూడా మీది ఫోక్ స్టైల్ ఉంటుంది, కొన్ని మెలోడీస్ కొన్ని ఫోక్ కొన్ని మెలోడీ ఇట్లా ఉంటుంది అన్న, చాలా బాగుంటుంది. చాలామంది నన్ను అప్సెట్ చేస్తారు అట్లా.
స్టూడియోలలో వాడారా, యూట్యూబ్ ఛానళ్ళలో ఇప్పటివరకు ఏదైనా?
యూట్యూబ్ ఛానల్ అంటే స్టూడియోలో వచ్చేసి మొన్న ఒకటి వినాయక చవితికి వినాయక చవితికి ఒకటి వాడినా, గంగమ్మ తనయుడు అని.
ఓకే
అంటే గంగమ్మ తనయుడు వచ్చేసి పాట ఎవ్వరు పాడలేదు, అది ఉంది మన అయ్యప్ప భజనలో పాడుతుండే. ఒకటి మల్లపల్లిలో ఉంటుంది ఇక్కడ వెంకట మణికంఠ భజన మండలి అని చెప్పేసి వాళ్ళు, నేను కన్యాస్వామి ఉన్నప్పుడు పాడిండే అనమాట. అసలు ఈ పాట సినిమా పాట డబ్బా అనమాట ఇది. అల్లరే అల్లారే ముకుందా మురారే ఆ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ మీద ఇది గంగమ్మ తనయుడు పాట ఉంది. అది వాళ్ళు పాడడం నేను కూడా భజన్స్లలో పాడడం స్టార్ట్ చేసిన. అయితే ఎక్కడ లేదు, యూట్యూబ్లో లేదు, ప్లస్ ఇది రికార్డింగ్ లేదు, ఏం లేదు. నేనేం చేసినా నేను రాసేసి నా సొంతం కొన్ని లిరిక్ రాసి చేసి నేను పాడేసిన ఈ పాట పాడి రిలీజ్ చేసిన. యూట్యూబ్లో కూడా ఉంది పాట.
ఓకే, ఇప్పుడు ఇంకో మంచి జానపదం, మంచి ఫోక్.
అమ్మమ్మ ఎల్లమ్మ రావమ్మో భవానీ రేణుక ఎల్లమ్మ, అమ్మమ్మ ఎల్లమ్మ రావమ్మో భవానీ రేణుక ఎల్లమ్మ, ముత్వెలగూడ ఊరిలో వెలిసినవమ్మ, మా తల్లి రేణుకా ఎల్లమ్మ ముత్వెలుగుడ ఊరిలో వెలిసినవమ్మ, మా తల్లి రేణుకా ఎల్లమ్మ, అమ్మమ్మ ఎల్లమ్మ రావమ్మో భవానీ రేణుకా ఎల్లమ్మ. ఇది పాట
ఇప్పుడు చాలామంది మిమ్మల్ని ఈవెంట్కి పిలిచినప్పుడు మీరు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు చాలామంది ఇప్పుడు ఫెస్టివల్ ఏదన్నా మంచి పండగలు ఇట్లా జరుపుకున్నప్పుడే ప్యాడ్ బండి పెడతా ఉంటారు,
అన్న. అవును, ప్యాడ్ బండ్ పెడతారు, కొంతమంది ఆర్కెస్ట్రాస్ కూడా అడుగుతారు.
అడుగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏంటంటే ఎంజాయ్మెంట్ ఎంజాయ్ చేయడానికి పిలుచుకో పిలుచుకుంటూ ఉంటారు. వాళ్ళు ఫుల్ డ్రింక్ చేసి ఉంటారు. అట్లా డ్రింక్ చేసి ఎప్పుడన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులు ఏమైనా ఉన్నాయా? అంటే కొందరు ఉంటారు కదా, సో అంటే స్ట్రగుల్స్ మీరు కూడా ఫేస్ చేస్తారు, చేస్తారా చేయరా అని తెలుసుకోవడానికి క్వశ్చన్ అడిగినా నేను.
కొందరు ఉంటారన్న, నేను కంపల్సరీ. ఏంటంటే ఇప్పుడు ప్రతి ఆర్కెస్ట్రాలో ప్యాడ్ బ్యాండ్లో చాలామంది ఉంటారు దమ్ చేసేవాళ్ళు.
ఉమ్.
తాగేసి వచ్చి అన్న అది వాడు, అన్న ఇది వాడు అని అంటే నేను వాళ్ళు వాళ్ళ ఫేస్ రీడింగ్ బట్టి నేను పాడేస్తుంటా.
ఉమ్. ఉమ్మ్.
కొంతమందిని కొంతమంది పేర్లు చెప్తారు, పేర్ల మీద పేర్ల మీద కొన్ని పాటలు దాగుడు మూతలు దానం ఉంటుంది.
ఉమ్. అవును.
అన్న అది వాడు అన్న, అన్న నా పేరు వాడు, అన్న నా పేరు వాడు, పెద్ద కథ కథలు చేస్తారు అంతా.
ఉమ్.
మనం కూడా ఏంటంటే మనం కళాకారులం, వాళ్ళ టార్చర్ తట్టుకోవాలి కంపల్సరీ.
అవును.
అది ఏం వాళ్ళని ఏమనలేం, మనం కూడా ఏం చేయలేం.
ఉమ్.
వాళ్ళ గమ్మున మనం పాడేస్తాం. వచ్చి పేర్లు చెప్తారు, దాగుడు మూతలు దానమ్మ వాడు, అన్న అది వాడు అనేది
పేర్ల మీద కూడా పాటలు పాడతారు.
పాడతాను.
సరే, ఇప్పుడు నా పేరు మీద ఒక మంచి పాట పాడు.
ఓకే. ఏ దగుడు ముతాలాడుతావు దాగుడొల్ల దానమ్మ, దగుడు ముతాలాడుతావు దాగుడొల్ల దానమ్మ, ఏ ధనమున్న చరణన్నాని ఓ దానమ్మ, దానమున్న చరణన్నానే, ధనమున్న దానయ్యని ఓ దానమ్మ, దానమున్న చరణన్నానే, నా ఎంట వస్తానంటే చూపిస్తా పట్నమంతా, నా ఎంట వస్తానంటే చూపిస్తా పట్నమంతా, అరే హుసేను సాగరులో ఓ దానమ్మ బుద్ధుడే ఉన్నాడంట, హుసేను సాగరులోన ఓ చరణన్న బుద్ధుడే ఉన్నాడంట. ఇట్లుంటాయి పాటలు. ఇది పేర్ల మీద అంటే అన్నీ ఇప్పుడు మీ చరణ్ మీ మీ పేరు చరణ్ భాయ్, ఇంకోళ్ళు వేరే పేరు చెప్తారు, ఇంకోళ్ళు అన్నీ ఆల్ మిక్సీలో పాడుకుంటూ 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 ప్రోగ్రామ్ యాడ్ చేసేస్తారు.
సూపర్ అన్న. అంటే అవును. ఉమ్. ఇప్పుడు ఒక్క ఈవెంట్ కానీ ఒక్క ప్రోగ్రామ్ కానీ ఎంత టైం తీసుకుంటారు? One hour, two hours?
అన్న ఇప్పుడు వచ్చేసి
ఇప్పుడు మీకు అన్న టైం అయితే ఉండదు ఖచ్చితంగా.
అవును
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పోనీయకపోవడం, ఇంకా కొంతసేపు ఇవ్వడం.
అవును నైట్ ఈవినింగ్ షో అయితే అన్న మనకు సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, seven thirty eight o'clock.
ఉమ్.
అప్పటి నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ, ఎక్కువ అంటే వన్ థర్టీ టూ వరకు అంతే.
ఉమ్.
మార్నింగ్ షో వచ్చేసి పెళ్లి ప్రోగ్రామ్ ఉందనుకోండి, పెళ్లి ప్రోగ్రామ్ లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీకి, అంటే ముహూర్తం బట్టి దాన్ని బట్టి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అది ఫోర్ వరకు ఉంటుంది, ఫోర్ ఫోర్ థర్టీ.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఒక ఈవెంట్కి పోయినప్పుడు మీరు మీ మీ తరపు నుంచి అంతే మొత్తం కాకుండా మీకు ఎంత వస్తుంది అంటే రెమ్యూనరేషన్ కానీ పేమెంట్ కానీ?
రెమ్యునేషన్ అంటే చూడన్న శరణ్, నేనైతే ఎక్కువ ఆశించ పైసలు.
ఉమ్.
ఇప్పుడు నేను ప్యాడ్ బ్యాండ్లో కూడా వాడుతున్నా కదా, ఆడ కూడా ఎక్కువ పేమెంట్ తీసుకోను.
ఉమ్.
మనకు పేరు కావాలి, వాళ్ళ వాళ్ళకి పేరు కావాలి. ఇప్పుడు మా సాయి అన్న ఉంటాడు దశరథ్ ప్యాడ్ బ్యాండ్, ఆయన చాలా నన్ను ఎంకరేజ్ చేస్తాడు.
ఉమ్.
అన్న నువ్వు లేకపోతే వద్దన్నా వాళ్ళ ప్రాబ్లం అవుతుంది, కంపల్సరీ మీరు రావాలన్నా అంటే, అన్న లేదు నాకు ఇవాళ కుదరదు అంటే, లేదు లేదు ఏమన్నా చేసుకున్నా నాకు ఇవాళ రావాలన్నా నువ్వు, ఎందుకంటే మళ్ళీ ఆడ మాకు ఇబ్బంది అయిపోతుంది, నువ్వు ఒక్కని వల్ల పేమెంట్స్ అన్నీ ఆగుతాయి అన్న అంటే నేను అడ్జస్ట్ చేసుకుని వెళ్ళిపోతా.
అవును.
కొన్ని ఒక్కోసారి నేను చేసే ప్రోగ్రామ్ నుంచి కూడా నేను ప్యాడ్ బ్యాండ్కి వెళ్ళిపోతా.
ఉహు.
ఇక్కడ ప్రోగ్రాంలో వేరే సింగర్ని పెట్టేసి నేను ఇటు వెళ్ళిపోతా మళ్ళీ.
ఎందుకంటే వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్.
అక్కడ మళ్ళీ రెస్పాండింగ్ బాగుంటుంది, లేకపోతే మనకు మళ్ళీ రిలేషన్షిప్ ఖరాబ్ అవుతుంది అన్న.
ఉమ్. అవును. ఉమ్.
అట్లా అని చెప్పేసి నేను ఇది చేసుకొని పోతా. ఇక ప్యాడ్ బ్యాండ్ పోయినామంటే అది ఇప్పుడు కొన్ని బోనాల ప్రోగ్రాంలు కానీ, ఇప్పుడు భరత్ భరత్ ఉన్నది, పెళ్ళి కొడుకు వచ్చేది, పెళ్లి పిల్ల పోయేది సాగనంపుడు అంటారు దాన్ని, ఆ ప్రోగ్రామ్స్ కూడా వాడతా, అవి కూడా ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్.
దీంట్లో అయినా సాగనంపుడు వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, లెవెన్ లెవెన్ థర్టీకి క్లోజ్, ట్వెల్వ్ వరకు క్లోజ్ అవుతుంది.
క్లోజ్ అయిపోతుంది. ఉమ్.
భరత్ అనుకోండి టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది నైట్, టెన్ కావచ్చు, టెన్ థర్టీ కావచ్చు, లెవెన్ కూడా కావచ్చు. ఆ పిల్లగాడు ఎప్పుడు వస్తే అప్పుడు.
ఉమ్.
అది మార్నింగ్ ఒక్కోసారి ఫోర్ కూడా అవుతుంది, ఫోర్ అవుతుంది.
ఆ టైం వరకు ఇంకా పాడుతూనే ఉండాలి.
అంటే నేను మిడి మిడిల్ గ్యాప్ తీసుకుంటున్నా, నాన్ స్టాప్ పాడలేము కదన్నా, నాన్ స్టాప్ కష్టం.
ఉమ్. అంతే, అవును.
మనం ఎస్పీ వాళ్ళు సుబ్రహ్మణ్యం
పాడు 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 అని అట్లా ఇబ్బంది పెడతారా ఎవరు?
పెడతారు పెడతారు.
ఉమ్.
ఎట్లా అంటే వాళ్ళకు చుక్క పడ్డదంటే మనకు మనకు దమ్ అయిపోతుంది, చాలా దమ్ చేస్తారు.
ఉమ్.
అన్న వాడు, అన్న వాడు, అన్న వాడు. నేను చూసి టైం చూసి, అంటే క్రౌడ్ చూసి వాడుతుంటాను నేను.
ఉమ్.
క్రౌడ్ ఉంటేనే కదా మనకు పాటలు వచ్చేది, క్రౌడ్ లేనిది మనం పాడలేము, మనకు వచ్చే పాటలు కూడా మర్చిపోతుంటాం.
అవును. ఉమ్. అవును.
క్రౌడ్ చూసి పాడుతుంటా.
ఉమ్.
ఇక కొన్ని టిప్స్ పడతాయి అక్కడక్కడ, దాన్ని అట్లా చూసి కూడా వాడతా. అంటే మన క్రౌడ్ ఒకటి, టిప్స్ ఒకటి. టిప్స్ పడుతున్నాయంటే జోష్ వస్తుంది, పాటలు ఇంకో వస్తుంటాయి, ఇంకా వాడుతుంటే మాల పెళ్ళి మీద పెళ్ళి మీద అట్లా నడుస్తుంది అది.
ఓకే అన్న, ఇప్పుడు ఇంకొక మంచి folk song.
ఎల్లమ్మది లగ్గమయ లగ్గమయ సాంగ్ ఇప్పుడు ఫేమస్, చాలా ఫేమస్, అది ట్రెండింగ్లో ఉంది.
ఉమ్. ఆ ఆ పాట, అవును అవును. ఉమ్.
అది కూడా అది కూడా కంపల్సరీ నాకు స్టార్టింగ్ ఈ స్టేజ్ ప్రోగ్రాంలల్లో మన ఒకటి బ్రేక్ వరకు ఒకటి ఉంటుంది ఈ పాటలు అని చెప్పేసి.
ఉమ్.
బ్రేక్ తర్వాత ఈ folk song స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఫస్ట్ అడిగేది లగ్గమాయ లగ్గమాయ పాట అడుగుతారు అందరు.
ఉమ్.
లగ్గమాయ లగ్గమాయో లచ్చ గుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయో లచ్చ గుమ్మడి, జమదగ్ని మునితోనియో లచ్చ గుమ్మడి, జగజ్జనే లగ్గమాయో లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి వైనాల మామిడి, ఓ లచ్చ గుమ్మడి వైనాల మామిడి, లగ్గమాయే అరే రే లగ్గమాయే, ఓ లగ్గమాయే లగ్గమాయో లచ్చ గుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయో లచ్చ గుమ్మడి. ఇది వచ్చేసి పల్లె అయిపోయింది. చరణంలో వచ్చేసి పుట్టలో పుట్టిన పుత్తడివమ్మ, బాయిలోన వెలిసిన బంగారువమ్మ, బల్లాలు కత్తెలిడిసి పెట్టిందమ్మ, బాసింగం కట్టుకొని మురిసిందమ్మ, డిల్లం డల్లం డోలు కొడుతూ దరివేసే ఒగ్గురాజు, ముద్దులలుకే ముద్దు గుమ్మకు మూడు ముల్లేసే మునిరాజు, ధర్మ కళ్యాణి ఆ రేణుకమ్మ పెళ్ళి చూసి పట్టుకుమ్మ మురిసిపోయి సిరిజల్లులు కురిపించే అమ్మా, లగ్గమాయ లగ్గమాయో లచ్చ గుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయో లచ్చ గుమ్మడి, జమదగ్ని మునితోని ఓ లచ్చ గుమ్మడి, జగజని లగ్గమాయో లచ్చ గుమ్మడి.
ఉమ్.
పసుపు జల్లుకుంటున్నారు శివసత్తులు, పరవశించి ఆడుతుండ్రు జోగినమ్మలు, గజ్జ కట్టి దుంకుతుండ్రు పోతరాజులు, గాయి గాయి చేస్తున్నారు పోరగాళ్ళు, జాతరలో మారు మోగుతున్నవి దశరథు వారి పాటలు. అంటే దశరథ్ బ్యాండ్ పాట అనమాట.
అవును.
దశరథు వారి పాటలు గల్లి గల్లీలో దుమ్ము లేపుతున్నవి ఈ గాన కోకిల పాటలు. జాతరంటే జాతర రేణుకమ్మ జాతర, చూడనికి వెయ్యి కళ్ళు అయినా సరిపోవురా, లగ్గమాయ లగ్గమాయో లచ్చ గుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయో లచ్చ గుమ్మడి. ఇట్లుంటా
ఇప్పుడు బోనాలప్పుడు మళ్ళా పోతరాజుల మీద కూడా పాటలు పాడతారు.
అని.
పోతారాజు పోలి ఆ పాట పాడండి ఒకసారి.
పోతరాజు పులికేక చుట్టూ సుక్కల చూడు,
ఉమ్.
చుట్టూ సుక్కల చూడు, నడుమ సెందును చూడు, రూరునే చూడు, బాజారునే చూడు, పోతాలింగను చూడేవో మంకాలమ్మ, ఓడి పుంజును చూడేవో మంకాలమ్మ. ఇది ఒక పాట ఉంటుంది పోతరాజులది. ఇంకోటి పోతరాజు పులి కేక పెట్టిండు, పోతారాజు పులి కేక పెట్టిండు, మిసాల మీన నిమ్మకాయ పెట్టిండు, ఎర్ర ఎర్ర గజ్జలాగులేసిండు, కాలాకేమో దొడ్డు గజ్జగట్టిండు, అక్క చెల్లెలతోని బయలేళ్ళిండు, అక్క చెల్లెలతోని బయలేళ్ళిండు, సాకా బొయ్యంగానే శాంతి అయ్యిండు, సాకా బొయ్యంగానే శాంతి అయ్యిండు, ఊరంతా ఊరంతా ఏ ఊరంతా దయ్యాల నురికి పీచిండు, ఊరంతా దయ్యాల నురికి పీచిండు, చిన్న పిల్లలకు దీవనిచ్చిండు, చిన్న పిల్లలకు దీవనిచ్చిండు. ఓం నమ శివాయ. వేగంల మా గాలి వెలిగేటి ఏలు, అరే రే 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 ఓ ఓ. ఇదన్నా
ఇంకొక మంచి జానపదం. ఇప్పుడు చాలా జానపదాలు పాడుతూ ఉంటారు, మంచి ఫోక్ సాంగ్స్ పాడుతూ ఉంటారు.
ఇంకోటి ఫోక్ సాంగ్స్ అంటే ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఇది కూడా బాగా నడుస్తుందన్న, లస్కరులో వెలిసిన ఓ రాణి అని.
ఉమ్.
లస్కరులో వెలిసిన ఓ రాణి, హైదరాబాద్ అంబా భవానీ, లస్కరిలో వెలిసిన ఓ రాణి, హైదరాబాద్ అంబా భవానీ, కోరి కొల్చేము లేని లవేని అమ్మ బయలెల్లినాది, ఓ కోరి కొల్చేము లేని లవేని అమ్మ బయలెల్లినాది.
గల్లు గల్లు మంటూ గజ్జే కట్టి కదిలి కదిలింది ఓ కాళికాంబ, గోల్కొండలో పుట్టి పాత బస్తీలో తిరిగి లస్కరులో వెలిసినది అంబ, బొట్ల బోనాలు తెచ్చేమో తల్లి అమ్మ బయలెల్లినాది, బొట్ల బోనాలు తెచ్చేమో తల్లి అమ్మ బయలెల్లినాది, లస్కరులో వెలిసిన ఓ రాణి హైదరాబాద్ అంబ భవానీ, లస్కరులో వెలిసిన ఓ రాణి హైదరాబాద్ అంబ భవానీ, కోరి కొల్చేము లేని లవీని అమ్మ బయలెల్లినాది. ఇది చాలా బాగా నడుస్తాను పాట.
సూపర్ అన్న. ఇప్పుడు మీకు మీకు బాగా నచ్చిన పాట ఏది?
ఇవన్నీ పాటలు
మీరు ఎక్కువగా ఇష్టంతో పాడే పాట?
నాకు బాగా నచ్చ ఎక్కువ ఇష్టం పాడేది లంబా లంబ పాట బాగా పాడతామన్న మేము.
ఉమ్.
స్టేజ్ పైన కూడా ఈ ఒకటి లగ్గమ్మాయి లగ్గమ్మ పాటతో స్టార్ట్ చేస్తాము, లేదంటే లంబ లంబ ఈ పాట మీద బాగా స్టార్ట్ చేస్తాం.
ఉమ్.
ఈ పాటని బాగా పాడతాం. ఇంకోటి నాకు నచ్చిన పాట అంటే ఇప్పుడు ఈ మొత్తం దీనిలల్లో ఫోక్లా ఇది మా ఊరాలు ఎల్లమ్మ అని ఒక సాంగ్ ఉంటుంది అన్న.
ఉమ్, పాడండి.
ఇది కూడా క్లైమేట్ అన్న రాసి పాడిందే, ఇది చాలా పాడతాం మేము ఇది.
ఓకే.
మా ఊరాలెల్లమ్మ బాల బాలెల్లమ్మ, బాయిలో నెల్లమ్మ బంగారెల్లమ్మ, బాయిలా ఎల్లమ్మవే నువ్వు బల్కంపేటెల్లమ్మవే, బాయిలున్న దానివే నువ్వు బాలబందారమ్మవే, ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట, రెండేసి డప్పులంట రెండు శివ సత్తులంట, ఇంటికేల ఎల్లమ్మవే నువ్వే గల్లా ఎల్లమ్మవే, బాయిలున్న దానివే నువ్వు బాల బంగారమ్మవే. ఈ పాట కూడా చాలా పాడుతాం మేము. ఆల్మోస్ట్ అన్ని పాటలు ఆల్మోస్ట్ పాటలు. అప్పుడు అంటే మనం మైక్ పట్టుకుంటే అన్ని మైండ్లోకి వచ్చేస్తే టక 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 నడుస్తుంటుంది అన్న.
సూపర్. ఉమ్. సూపర్ అన్న. మొత్తం మీదైతే పాటల ప్రయాణం ఈ విధంగా ఉంది.
ఇట్లుందన్న. ఇంకోటి నేను చాలా కష్టపడ్డా, చాలా కష్టపడి పైకి వచ్చిన.
ఉమ్.
ఇప్పుడు ఇంత పేరు అంటే దశరథ్ ప్యాడ్ బ్యాండ్ ఏదైతే ఉందో అలా ఆల్మోస్ట్ అంతకుముందుగా నాకు ఆర్కెస్ట్రా ఉన్నప్పుడు పేరు బాగుండే. దశరథ్ ప్యాడ్ బ్యాండ్కి ఎప్పుడైతే నేను ఎంటర్ అయిందో నాకు చాలా పేరు వచ్చింది. ప్లస్ వాళ్ళకు కూడా దశరథ్ ప్యాడ్ బ్యాండ్ మా సాయి అన్న అని ఉంటాడు, ఆయన కూడా చాలా పేరు వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందంటే టోటల్ తెలంగాణలోనే number one pad band Dasharath pad band.
Dasharath pad band. అవును.
ఇప్పుడు తెలంగాణలో కూడా నాకు ఏ మూలకు ఏ ఊర్లోకి పో నన్ను గుర్తుపట్టని మనుషులు ఉండరు. మినిమం ఒక ఫైవ్ మెంబర్ టెన్ మెంబర్స్ నన్ను పలకరిస్తారు.
ఉమ్.
అన్న మీరు సింగర్ కదా, దశరథ్ ప్యాడ్ బ్యాండ్లో వాడతాండి.
ఉమ్.
అవునన్న, thank you అన్న గుర్తుపట్టినందుకు, ఇట్లా మాట్లాడుతాం మేము. చాలా అంటే చాలా చాలా పేరు పోయిందన్న నాకు దశరథ్ ప్యాడ్ బ్యాండ్ ఉన్నప్పటి నుంచి చాలా ట్రెండింగ్ అయిపోయాను నేను. ఇక నేను స్టేజ్ మీద ఏడ నిలబడ్డా ఒక ఇరవై ముప్పై మంది వచ్చి కలుస్తారు నన్ను.
ఉమ్.
చాలా మంది వచ్చి కలుస్తారు. ఇంకోటి అన్న దశరథ్ ప్యాడ్ బ్యాండ్ కాలేజీ పిల్లల ప్యాషన్ చూడు, ఆ పాట పాడాలని పాడతాను.
ఉమ్. అది పాడారు ఒకసారి.
కాలేజీ పిల్లల ప్యాషన్ చూడు, ఎంట పడుతున్న హీరోను చూడు, ఎస్ అంటే లవ్వాడుతాడు, ఎస్ అంటే లవ్వాడుతాడు, చక్కర్లు కొడతాడు వీడు చక్కర్లే కొడతాడు, ఓ బుల్బుల్ మేరే బుల్బుల్, ఓ బుల్బుల్ తూ ఆ జానా, సిటీ తుజ్కో మే దిక్లానా, ఇది దశరథ్ ప్యాడ్ బ్యాండ్ తెలంగాణలోని నంబర్ వన్. ఇట్లుంటుంది. కాలేజ్ పిల్లల ఫ్యాషన్ అంటే మొత్తం చేతులు అన్న ముందుకు లేపేస్తారు ఇట్లా అందరు.
ఉమ్.
అందరు కాలేజ్ బాయ్స్, ఎంతమంది కాలేజ్ బాయ్స్ అందరు చేతులు పైకెత్తాలంటే టకా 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 లేచిపోతాయి చేతులు.
ఉమ్.
అది చాలా, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉందన్న. చాలామంది కాలేజీ పిల్లలు అన్న కాలేజ్ బాయ్స్ కాలేజ్ పిల్లల పాట పాడని అంటారు. యాక్చువల్లీ రిక్షామే బయట నేను ఈ కాలేజీ పిల్లల ప్యాషన్ చూడు, ఇది దశరథ్ ప్యాడ్ బ్యాండ్ అన్నప్పటి నుంచి చాలామంది ఏమనుకుంటారు అంటే ఇది ఒక కొత్త సాంగ్ ఏమో అనుకుంటారు.
ఉమ్.
యాక్చువల్లీ ఇది క్లైమేట్ అయినా రిక్షామే బయట వాడింది కాబట్టి నేను ఈ దశరథ్ ప్యాడ్ మీద రెండు మూడు లైన్లు చేంజ్ చేసి పాడినా. అప్పటి నుంచి ఈ రిక్షామే బయట ఇది పోయింది, Dasharath pad band Dasharath pad band వచ్చింది. అదే అన్న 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 అన్న.
సూపర్ సూపర్ అండి. ఇంకా ఇట్లనే ముందుకెళ్ళాలి, మంచి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసిరు కదండి మన narsing అన్న ఇంటర్వ్యూ ఇది. మంచి పాటలు పాడిండు, మంచి మంచి మాటలు కూడా మాట్లాడిండు. కాబట్టి ఇంటర్వ్యూ మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.